భూపాలపల్లి జిల్లాలో అవినీతి వ్యతిరేక వారోత్సవాల సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి అవినీతిని నిర్మూలిద్దాం, దేశాన్ని అభివృద్ధి చేద్దాం అనే నినాదంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో భాగంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీని ఎస్పీ గారు జెండా ఊపి ప్రారంభించారు. అవినీతి వ్యతిరేక ర్యాలీలో విద్యార్థులతో కలిసి ర్యాలీలలో ఎస్పీ గారు పాల్గొనడం జరిగింది. విద్యార్థుల్లో అవినీతి పట్ల అవగాహన పెంపొందించేందుకు ప్రత్యేక లెక్చరర్లు, అవగాహన సమావేశాలు, పోస్టర్ ప్రదర్శనలు ఏర్పాటు చేసి అవినీతి ప్రభావం, పారదర్శకత అవసరం, చట్టపరమైన అంశాలపై వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భూపాలపల్లి జిల్లా ఎస్పీ శ్రీ సిరిశెట్టి సంకీర్త్ ఐపీఎస్ గారు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
Today is International Anti Corruption Day. International అంటే ఏంటో అర్థము తెలుసా మీకు? తెలుసా? యాంటీ కరప్షన్ డే అంటే ఏంటో తెలుసా మీకు? దినోత్సవం. అవినీతి అంటే ఎస్, లంచం. ఒక గవర్నమెంట్ ఉద్యోగి కూడా మనం ఆ ఉద్యోగి దగ్గరికి మన పనుల నిమిత్తం వెళ్తాం. అది ఏ శాఖ అయి ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అయి ఉండొచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయి ఉండొచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయి ఉండొచ్చు. సో వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ కొన్ని సేవలు ప్రజలకు అందిస్తూ ఉంటారు. వాటిని పొందడానికి మనం ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకి జీతం వస్తూ ఉంటుంది, వాళ్ళు పని చేయాలి. కానీ అడుగుతారు, మీరు డబ్బులు ఇస్తేనే మేము మీ బర్త్ సర్టిఫికేట్ ఇస్తాం, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తాం, లేదు అంటే ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తాం, something some or the other thing అట్లా మీ దగ్గర డబ్బులు అడుగుతారు. అడిగి తీసుకున్న తర్వాత పని చేస్తారు, కొంతమంది చేయకపోవచ్చు. ఇది చట్ట విరుద్ధం. అందరూ డబ్బులు తీసుకోకుండా వాళ్ళ డ్యూటీ ఏదైతే ఉంటుందో ఆ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఇది ప్రజలకు తెలియాలి. ఎవరైతే గవర్నమెంట్లో పనిచేస్తున్నారో వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మీరు పని చేపించుకునే హక్కు మీకున్నది అని తెలియాలి. ఆ రైట్ మీకున్నది అని కూడా ప్రజలకు తెలియాలి. దానికి సంబంధించి మనం ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇదే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా భయం అనేది ఉండాలి. అంటే మీరు తప్పు చేసి డబ్బులు తీసుకొని దొరికితే మీకు శిక్ష పడుతుంది. ఇది non bailable cases, A C B cases ఏవైతే ఉంటారో మీరు దొరుకుతారో డబ్బులు తీసుకొని, ఇవి నాన్ బెయిలబుల్ కేసెస్. ఇందులో దొరికిన వాళ్లకు బెయిల్ రాదు. సో ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది ఈ కేసెస్లో. అదే కాకుండా ఇమీడియట్గా గవర్నమెంట్ ఉద్యోగుల్ని సస్పెండ్ చేస్తారు ఫస్ట్. సో శాలరీ కూడా సరిగా రాదు. దీనికి తోడు పరువు కూడా పోతుంది సమాజంలో. So this government employees also keep in mind, గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ప్రజలు వాళ్ళ హక్కులు ఏమున్నాయో వాళ్ళు తెలుసుకోవాలి. ఇంకొకటి, గవర్నమెంట్ ఉద్యోగులు డబ్బులు తీసుకోకుండా పని చేయాలి. మీరు తీసుకొని పని చేస్తే చట్టం ఎంత కఠినంగా ఉంటుందనే విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోవాలి. So this students should also know, మీకు కూడా తెలిసి ఉండాలి. For that purpose today we are celebrating International Anti Corruption Day.